సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల ఎనిమిదవ తారీఖు ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల పద్నాలుగవ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మేషములో శుక్రుడు, వృషభములో రవి, మిథునములో బుధగురులు, సింహములో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని, తులా, వృశ్చిక, ధనస్సు, మకర రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు ముందుగా పన్నెండు రాశుల్లో మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామి సహకారంతో, స్త్రీజన సహకారంతో శుభకార్యాలు నిర్వహిస్తారు. పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుని ప్రశాంతంగా కాలం గడుపుతారు. లాభములో రాహు సంచారం నడుస్తుంది. విదేశీ వ్యవహారాలు కానీ, నూతన ఉద్యోగ అన్వేషణలో కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన వ్యక్తుల విషయంలో కానీ మీకు మంచి జరుగుతుంది, లాభాలు అందుకుంటారు. సప్తమ భావంలో చంద్ర సంచారం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. కుటుంబంలో చాలా రోజుల తర్వాత ప్రశాంత వాతావరణాన్ని గడుపుతారు. మనసుకు నచ్చే విధంగా మీరు కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించుకొని సంతోషిస్తారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో చాలా విషయాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూల వాతావరణాన్ని కూడా మీరు ఎదుర్కొని పోరాడి విజయాన్ని సాధించేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. ద్వితీయ భావంలో ఉన్నటువంటి రవి సంచారం వల్ల కొంతమంది అధికారులు మీతో అభిప్రాయ భేదాలు పెట్టుకోవడం కానీ, మనస్పర్ధలతో మీ విషయంలో మీకు ఇబ్బందులు కలిగించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే పంచమ కుజ సంచారం వల్ల, కుజకేతువులు ఇద్దరూ పంచమంలో సంచరించడం వల్ల ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక పోరాట పటిమతో మీరు అనుకున్న పనులను నిర్వర్తించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ శ్రమను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ గోధుమలను పేదవారికి కానీ, కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో శ్రీ సూర్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. వృషభ రాశి వారు.
ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. వ్యయములో సంచరించేటువంటి శుక్ర సంచారం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. స్త్రీజన సహకారంతో పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో విజయాలను, లాభాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ద్వితీయ భావంలో బుధుడు, గురువు ఇద్దరూ సంచరిస్తున్నారు. ఇద్దరూ మీకు అనుకూలంగానే సుఫలితాలు అందించే వాతావరణం ఉంది. వ్యాపార అభివృద్ధి మీ మాటకు విలువ అనుకూలంగా ఉంటుంది. జన సంబంధాలు పెరుగుతుంది. విద్యా సంబంధ విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. సమాజంలో గుర్తింపును కూడా పొందగలుగుతారు. షష్టమ భావంలో చంద్ర సంచారం వల్ల జన సహకారంతో మనసుకు నచ్చేటువంటి కొన్ని పనులు చేసి సంతృప్తికరంగా జీవనాన్ని సాగిస్తారు. లాభంలో శని సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, వ్యవసాయ రంగంలో అధిక లాభాలను అందుకుంటారు. చతుర్థ భావంలో కుజుడు సంచరిస్తున్నాడు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు కానీ, అనారోగ్య సమస్యల వల్ల మీరు కొంత ఇబ్బందులు పడేటువంటి సూచన కానీ ఈ వారంలో కనిపిస్తుంది. జన్మరాశిలో రవి సంచారం వల్ల ప్రయాణాలు కానీ, స్థానచలనాలు కానీ అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ కందిపప్పును మీరు పేదవారికి మంగళవారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్యాష్టకం కానీ నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందుకుంటారు. జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు. సమాజంలో మంచి గుర్తింపుని పొందగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం కానీ, వ్యాపార భాగస్వాముల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తృతీయ భావంలో కేతు సంచారం వల్ల జన సహకారంతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పడుతుంది. నిరాడంబరంగానే చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. లాభంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారం, మన మీకు నచ్చేటువంటి కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆనందాన్ని, ఆత్మసంతృప్తిని పొందగలుగుతారు. భాగ్యములో రాహు సంచారం వల్ల తండ్రికి అనారోగ్యం కానీ, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా మారే సూచన కనిపిస్తుంది. వ్యయములో రవి సంచారం వల్ల అధికారులతో మనస్పర్ధలు, అధికార సహకార లోపం, ప్రభుత్వం నుంచి పనులు వాయిదా, తండ్రితో వివాదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తము, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కర్కాటక రాశివారు.
ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. మీ కష్టానికి తగినటువంటి, మీ శ్రమకు, మీ ప్రతిభకు తగినటువంటి ఫలితాన్ని, గుర్తింపుని, లాభాన్ని, పారితోషికాన్ని ఈ వారంలో మీరు అందుకుంటారు. భాగ్యములో శని సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పనివారి సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. వ్యవసాయ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. లాభములో రవి సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. తండ్రి సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. వ్యయములో బుధ సంచారం ఉంది. వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు ప్రతికూలంగా మారుతున్నాయి. జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అధిక ఖర్చులు, ఆర్థిక భారం అధికమయ్యే సూచన కనిపిస్తుంది. దశమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకార లోపం, కుటుంబంలో అశాంతి, కొంతమంది స్త్రీలతో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కర్కాటక రాశి వారు ఒక కేజీ అలసందలను శుక్రవారం రోజు అనగా బొబ్బర్లను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధార స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. దశమంలో రవి సంచారం వల్ల రాజకీయ నాయకులకు అనుకూల వాతావరణం ఉంది. ఉద్యోగులకు నూతన ఉద్యోగాలు కానీ, ఇదివరకు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అధికారుల సహకారంతో పదోన్నతులు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. లాభంలో గురువు సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆకస్మికంగా సమాజంలో ఒక గుర్తింపును పొందగలుగుతారు. లాభములో బుధుడు కూడా సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరగడం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, సమాజంలో గుర్తింపు మీకు లభిస్తుంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. అష్టమంలో శని దోషం ఉంది. అలాగే జన్మకేతువు, సప్తమంలో రాహువు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సింహరాశి వారు దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ నల్ల ద్రాక్షను వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. కన్యారాశి వారు.
ఈ కన్యారాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. షష్టమ భావంలో రాహు సంచారం వల్ల ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. కొన్ని వివాదాలను సైతం పరిష్కరించుకోగలుగుతారు. అష్టమ శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. భాగ్యములో రవి సంచారం వల్ల అధికారుల యొక్క సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. పదోన్నతులు అందుకోగలుగుతారు. దశమంలో బుధుడు సంచరిస్తున్నాడు. త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. జన్మకుజ కేతువులు సంచారం కాస్త ఇబ్బందిగా మారుతుంది. అనవసరమైనటువంటి విషయాల్లో ఉద్రేకాలు, భూవాహన సమస్యలు, కొన్ని విషయాల్లో నిరాశ మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ నేరేడు పళ్ళను వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా పరమశివుని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటున్నారు. షష్టమంలో శని సంచారం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలను, కొన్ని రుణాలను తీర్చుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్య ఆరోగ్యవంతులవుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. భాగ్యములో గురువు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, భూవాహన సమస్యలు, మీ మాటకు విలువ, కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. లాభంలో కేతువు కూడా సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందిపుచ్చుకుంటారు. భగవంతుని యొక్క దర్శనాలు, భగవంతుని యొక్క తీర్థయాత్రలు అనుకూలంగా ఉంటాయి. అష్టమంలో రవి సంచారం కాస్త ఇబ్బందిగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతిరోజు ఆదిత్య హృదయం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్యభగవాన్ని నమస్కరించుకోవడం వల్ల అధికారులతో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు తీరి మీరు ఆనందంగా ఉండగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో దశమంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. దశమంలో కుజ సంచారం ఉంది. కష్టపడి పోరాట పటిమతో మీరు చేయాల్సిన కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆ రకంగా అభివృద్ధిని, అభినందనల్ని అందుకుంటారు. అష్టమంలో బుధ సంచారం వల్ల ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. ఆకస్మికంగా శుభవార్తలు వింటారు. వ్యాపారాభివృద్ధి కూడా అనుకూలంగా ఉంటుంది. జన్మరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మనసుకు నచ్చేటువంటి కొన్ని కార్యక్రమాలు చేయడం వల్ల సంతోషంగా కాలం గడుపుతారు. అష్టమ కుజ సంచారం, సప్తమ రవి సంచారం, షష్టమంలో శుక్ర సంచారం కాస్త ఇబ్బందిగా కనిపిస్తోంది. స్త్రీజన సహకారంతో అభిప్రాయ భేదాలు కానీ, అధికారులతో మనస్పర్ధలు కానీ, లేకపోతే కొన్ని జన సంబంధాలు చెడేటువంటి అవసరం కానీ పరిస్థితులు కానీ ఈ వారంలో మీకు కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కర వృశ్చిక రాశి వారు అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లక్ష్మీదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ధనుస్సు రాశి వారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయ భావంలో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. జన సహకారంతో నూతన వ్యాపారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ అనుకూలంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పంచమంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారంతో పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. సప్తమంలో బుధ సంచారం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో గుర్తింపుని, వ్యాపారంలో అభివృద్ధిని, ఉద్యోగంలో పదోన్నతుల్ని అందుకుంటారు. సప్తమంలో గురు సంచారం వల్ల కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యా సంబంధ విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. సమాజంలో గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. అర్ధాష్టమ శనిదోషం వల్ల అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి. భాగ్యములో కుజదోషం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కనిపిస్తుంది. అలాగే భాగ్యంలో కేతు కూడా కాస్త నిరాశను కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ ధనుసు రాశి వారు కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మకర రాశివారు. ఈ మకర రాశి వారికి వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో చంద్ర సంచారం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. జన సంబంధాలు పెరుగుతాయి. సంతోషకర వాతావరణాన్ని, సంతృప్తికర వాతావరణాన్ని ఈ వారంలో మీరు అందుకుంటారు. షష్టమంలో బుధ సంచారం వల్ల పోటీ ప్రపంచంలో వ్యాపారాభివృద్ధిని, లేకపోతే ఉద్యోగాల కోసం నిర్వహించే పరీక్షల్లో విజయాలను సాధించుకుంటారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా బలపడతారు.
చతుర్థములో శుక్ర సంచారం ఉంది. ఆత్మీయుల కలయికతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆనందంగా కాలం గడుపుతారు. తృతీయ భావంలో శని సంచారం వల్ల కుటుంబపరంగా కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. జన సహకారం బాగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి, ఉద్యోగంలో పదోన్నతులు, ఆర్థికాభివృద్ధి అనుకూలంగా ఉంది. షష్టములో గురు సంచారం వల్ల పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. అష్టమంలో కుజుడు వల్ల వాహన సమస్యలు కనిపిస్తుంది. అష్టమంలో కేతు వల్ల కొన్ని ఇబ్బందులు, నిరాశ వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మకర రాశి వారు ఒక కేజీ కందిపప్పును మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు, మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తృతీయ భావంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. తండ్రి సహకారంతో సంతోషంగా పనిచేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆనందంగా కాలం గడుపుతారు. పంచమంలో గురు సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, సంతానం విషయంలో శుభవార్తలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. దశమంలో చంద్ర సంచారం వల్ల పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందిపుచ్చుకుంటారు. మనస్సుకు సంతృప్తికరంగా, సంతోషంగా ఉండేటువంటి వాతావరణం ఉంటుంది. జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతు సంచారం కాలసర్పదోషాన్ని చూపిస్తుంది. ద్వితీయంలో శని ఏల్నాటి శనిని చూపిస్తుంది. సప్తమంలో కుజుడు, పంచములో బుధుడు అసౌకర్యాలను, అనవసరంగా వాగ్వాదాలను ఇబ్బందికరంగా ఈ వారం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కుంభరాశి వారు బుధవారం రోజు కాయగూరలను, ఆకుకూరలను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందిపుచ్చుకుంటారు. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఆకస్మికంగా మంచి లాభాలను, అభివృద్ధిని అందుకుంటారు. తృతీయ భావంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. పోటీ ప్రపంచంలో విజయాలను సాధిస్తారు. పదోన్నతులు, ఉద్యోగాలు అందుకుంటారు. చతుర్థ భావంలో బుధ సంచారం వల్ల కుటుంబ సౌఖ్యము, కుటుంబానికి అవసరమైన వస్తువులు, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. షష్టమ భావంలో కుజ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. భూవాహన సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. భూవాహన లాభాలు అందుకుంటారు. కొన్ని వివాదాలు సైతం పరిష్కరించుకుని సంతోషంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలను అందిపుచ్చుకుంటారు. వ్యయములో రాహువు, జన్మరాశిలో శని, చతుర్థములో గురువు కాస్త ఇబ్బందిగా మారేటువంటి సూచనలు, అనవసరమైనటువంటి అశాంతికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మీనరాశి వారు ఒక కేజీ మినుములను శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీనరాశి వారు కనకదుర్గాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందిపుచ్చుకుంటారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకుంటూ మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.